Hi అండి, అందరూ ఎలా ఉన్నారు? నేనైతే చాలా బాగున్నాను. Welcome back to our channel new creativity in life. ఈరోజు నేను bellam pakam garelu చూపిస్తున్నా అండి. ఇది చేసుకోవటం చాలా ఈజీనే. గారెలు వస్తే bellam pakam garelu అనేది చాలా ఈజీగా చేసుకోవచ్చు. దీన్ని పంచదారతో కూడా చేస్తారు అండ్ బెల్లంతో కూడా చేస్తారు. బెల్లంతో ఏంటంటే షుగర్ పేషెంట్స్ ఎవరైనా ఉంటే తినలేని వాళ్ళు ఇవి కొంచెం తినొచ్చు కదా, అందుకోసం అని ఇవి చేసుకుంటే బెటర్. పంచదార బదులు బెల్లంతో చేసుకుంటే బెటర్ అండి. ఫస్ట్ మనం గారెల రుబ్బు తీసుకొని కొంచెం సాల్ట్ యాడ్ చేసుకోవాలి. రెగ్యులర్గా గారెలు వేసుకునే సాల్ట్ కన్నా దీంట్లో కొంచెం తక్కువే ఉండాలండి. కొంచెం టేస్ట్కి సరిపడా సాల్ట్ తీసుకోవాలి, ఎక్కువ తీసుకోకూడదు. ఓకేనా? ఫస్ట్ మనం సాల్ట్ తీసుకొని దాన్ని మంచిగా కలుపుకొని ఉంచుకున్న తర్వాత ఒక కడాయిలో ఆయిల్ వేసుకొని హీట్ చేసుకోవాలి. ఇంకో సైడ్ ఏం చేయాలంటే మనం బెల్లం పాకంకి తీసుకోవాలి కదా, సో ఆ కడాయి పెట్టేసుకొని బెల్లం మనకి ఎంత కావాలి, మనం ఎన్ని గారెలు వేసుకుంటాము అన్న దాన్ని బట్టి చూసుకొని బెల్లం తీసుకొని పాకం చేసుకోవాలన్నమాట. నేనైతే ఒక కప్ తీసుకుంటున్నా అండి. కప్పు బెల్లం తీసుకొని దానికి బెల్లం కరగడానికి కొంచెం వాటర్ అనమాట. ఎక్కువ వాటర్ తీసుకోకూడదు, కొంచెం వాటర్ అయితే సరిపోతుంది. కొద్ది వాటర్ తీసుకొని దాన్ని కొంచెం మంచిగా అలా కలుపుతూ ఉండాలండి. పాకం వచ్చే వరకు అలా కలుపుకుంటూ ఉండాలి. మనకి పాకం వచ్చే ముందు చెక్ చేసుకొని ఆపేసుకోవటమే. ఓకే, ఈ లోపల ఏంటంటే మనం గారెలు వేసేసుకోవచ్చు. మనకి ఏదైతే ఆయిల్ పెట్టుకున్నామో ఒక సైడ్ ఇది, ఒక సైడ్ అది పెట్టుకొని టూ సైడ్స్ రెండు చేసేసుకోవచ్చు అండి. కొంతమంది ఏంటంటే మొత్తం గారెలన్నీ అయ్యాక ఇలా పాకం తీసుకొని వేసుకుంటారు. నేను అలా కాకుండా ఒకేసారి రెండు చేసేసుకుంటా అండి. ఆయిల్ వేడయ్యాక రెగ్యులర్గా గారెలు ఎలా వేసుకుంటామో అలాగే వేసేసుకొని తీసేసుకోవటమే. కొంచెం జాగ్రత్తగా చూసుకోండి. నేను ఎప్పుడు గారెలు చేసినా ఏం చేసినా కాల్చుకుంటూ ఉంటా అనమాట. ఎందుకో నాకు అందుకే ఎక్కువ చేయటానికి కూడా భయపడతాను. సో జాగ్రత్తగా స్టవ్ దగ్గర కదా, కొంచెం జాగ్రత్తగా చూసుకొని చేసుకోవాలి. ఇట్లా మనకి పాకం అంతా మంచిగా వచ్చేసాక ఒకసారి చెక్ చేసుకోవాలండి. పాకాన్ని మంచిగా తీగ పాకం వచ్చే వరకు చెక్ చేసుకొని స్టవ్ ఆఫ్ చేసేసుకోవటమే. స్టవ్ ఆఫ్ చేసుకున్నాక నేనేం చేస్తాను అంటే గారెలు తీసి డైరెక్ట్గానే నేను అందులో వేసేస్తాను అండి. కొంతమంది తీసి అంతా అయిపోయాక తీసి ఒక్కసారి వేసుకుంటారు. నేను గారెలు అవుతున్నప్పుడే తీసి వేసేసుకుంటా. అలా వేడిగా వేసుకుంటే ఇంకొంచెం బాగా అబ్జర్వ్ చేసుకుంటుంది కదా పాకం అనేసి. ఇంకో టిప్ ఏంటంటే పాకాన్ని మంచిగా గారెలు అబ్జర్వ్ చేసుకోవాలంటే ఒక ఫోర్క్ తీసుకొని ఫోర్క్తో మనం ఆ గారెలకి చిన్న చిన్న హోల్స్ చేసుకున్నాం అనుకోండి, పాకం కొంచెం ఎక్కువగా అబ్జర్వ్ అవుతుంది గారెల్లోకి, టేస్ట్ ఇంకా బాగుంటుందన్నమాట. ఇట్లా మనం చిన్న చిన్న హోల్స్ చేసేసుకుంటే ఫోర్క్తోని బాగుంటుంది.
సో మొత్తం అంతా కొద్దిసేపు ఉంచాక నేను మళ్ళీ ఏం చేస్తాను అంటే స్టవ్ ఆన్ చేసి కొద్దిసేపు మళ్ళీ ఇగో ఇలా ఇలా పొంగొచ్చే వరకు, ఒక పొంగొచ్చే వరకు ఉంచేసి తర్వాత ఆఫ్ చేస్తా అండి. అది ఇంకొంచెం మంచిగా పాకం అనేది అబ్జర్వ్ చేసుకొని చాలా బాగుంటాయి. సో తర్వాత డిష్ అవుట్ చేసుకోవటమే. మనం కొంచెం సేపు పాకంలో గారెలు అలా వదిలేసాక ఒక హాఫ్ అన్ అవర్ అట్లా వదిలేసాక డిష్ అవుట్ చేసుకోవాలండి. ఇవి తినటానికి చాలా అంటే చాలా బాగుంటాయి. ఒకసారి ట్రై చేసి కామెంట్లో కామెంట్ పెట్టండి ఎలా ఉన్నాయి ఏంటి అన్నది. ఓకేనా అండి? నా వీడియోస్ నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. ఉంటా అండి, బాయ్.